Hello everyone, welcome to my channel. Today's recipe aloo pulao. ఆలు పులావ్కి కావాల్సిన పదార్థాలు అయితే ముందుగా చూద్దాం. ఆలు అయితే మీడియం సైజ్వి ఒక ఫైవ్ తీసుకుని ఇలా చిన్నగా క్యూబ్స్లా కట్ చేసుకున్నానండి, పీల్ తీసేసి. అలాగే కావాల్సినంత పుదీనా, అలాగే కొత్తిమీర, ఆనియన్స్ అయితే టూ మీడియం సైజ్వి సన్నగా పొడవుగా తరిగాను. అలాగే ఒక త్రీ టమాటోస్ సన్నగా పొడవుగా కట్ చేసినవి, అలాగే పచ్చిమిర్చి ఒక టెన్ అండి. మీ కారం తగినట్టు చూసి వేసేసుకోండి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టి పెట్టానండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ను పెట్టుకుని ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఫస్ట్ ఆనియన్ అయితే యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ షేడ్ వస్తున్నాయి కదా, ఇప్పుడే పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే పుదీనా, అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుందాం. అన్నీ మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు టమాటా అయితే యాడ్ చేసేసుకుందాం. టమాటాస్ అయితే యాడ్ చేసాం కదా, బాగా మగ్గేంత వరకు కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అదైతే బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. చూడండి, అన్నీ అయితే పర్ఫెక్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆలూనైతే యాడ్ చేసుకుందాం. ఆలు వేసి ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా పర్ఫెక్ట్గా కలుపుకుందాం. ఇందులోనే తగినంత గరం మసాలా అయితే యాడ్ చేసేసుకుందాం. గరం మసాలా యాడ్ చేసాం కదా, అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మనము స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడైతే కర్డ్ యాడ్ చేస్తున్నాను. నేనైతే చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కర్డ్ అయితే యాడ్ చేస్తున్నాను. సిమ్లో పెట్టుకునే కర్డ్ యాడ్ చేయండి, లేదంటే పెరుగు అయితే విరిగిపోతుంది. పెరుగు వేసాం కదా, బాగా మగ్గి ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడైతే వాటర్ తగినంత వేసుకుని సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఈ గ్లాస్తో బాస్మతి గ్లా బాస్మతి బియ్యము రెండు గ్లాసులు తీసుకున్నానండి. రెండు గ్లాసులు బాస్మతి బియ్యానికి మూడు గ్లాసులు ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేయాల్సి వస్తుంది.
వాటర్ అయితే తగినంత యాడ్ చేశాక సాల్ట్ అయితే వేసేసుకుందాం. తగినంత వాటర్ అయితే యాడ్ చేసాం కదా, నీళ్ళు అయితే బాగా మరిగి తెలుతున్నాయి. ఇప్పుడైతే మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అదైతే యాడ్ చేసేసుకుందాం ఇందులోకి. రైస్ అయితే యాడ్ చేసేసుకున్నాం కదా, అంతా ఒకసారి కలిపేసుకుని కుక్కర్ అయితే మూత పెట్టేసుకుందామండి. కుక్కర్ అయితే మూత పెట్టేసుకున్నాం కదా, త్రీ విజిల్స్ అయితే రావాలండి హై ఫ్లేమ్ మీద. ఆ తర్వాత అయితే మొత్తం విజిల్ పోయిన తర్వాత మన ఆలు పులావ్ ఎలా వచ్చిందో చూద్దాం. కుక్కర్ అయితే పూర్తిగా విజిల్ అయితే పోయింది, తీస్తున్నాను చూడండి. చూసారా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా మన ఆలు పులావ్. చూడండి, పొడి పొడిలాడుతూ అదిరిపోయింది. టేస్ట్ చేయడమే ఆలస్యం అనుకుంటా. చాలా పర్ఫెక్ట్గా అయితే ఆలు పులావ్ అయితే రెడీ అయిందండి. ఇదైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలాగే పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుందండి. ఎవరైనా చేసి పెట్టారంటే అందరూ బాగుందని తింటారండి. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే అందరూ ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఇంతేనండి మన ఆలు పులావ్ రెడీ. అందరికీ మన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.